హాయ్ హలో అండి. సో ఈరోజు సండే కాబట్టి మనకి బిగ్ బాస్ ఫండే అన్నమాట. మీరందరూ ఇక్కడ గమనిస్తే మనం ఫస్ట్ సీజన్ నుంచి కూడా సీజన్ 8 వరకు కూడా మనకి ఖచ్చితంగా అయితే సీనియర్ని అయితే తీసుకుంటారు. అదే సీనియర్ని ఫస్ట్ వీక్లోనే ఎలిమినేట్ చేస్తారు. మీలో ఇది ఎంతమంది గమనించారో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే ప్రతి సీజన్లో కూడా ఎవరో ఒక సీనియర్ని తీసుకుంటారు, అదే సీనియర్ని ఫస్ట్ వీక్ అయితే ఎలిమినేట్ చేస్తారు. మనకి ఆల్రెడీ తెలిసిందేనో, మనకి లాస్ట్ వచ్చేసి మన షకీల గారు అయితే ఎలిమినేట్ చేశారు. అంతకుముందు జ్యోతి గారు, ఇలా మనకి చూసుకుంటే ఇప్పుడు వచ్చేసి బేబక్క. అక్కడ ఉన్న వాళ్ళందరిలో ఎవరు పెద్ద అంటే బేబక్క. అంటే బేబక్కని ఎందుకు ఎలిమినేట్ చేశారని అంటే ప్రతి సీజన్లో కూడా అదే ఉంది కాబట్టి అందరూ కూడా బేబక్క బేబక్క అన్నారు. సో బేబక్కే మనందరికీ తెలిసిందే, బిగ్ బాస్ చూసిన వాళ్ళందరికీ ఎవరు ఎలిమినేట్ అయింది అనేసి. ఇంకా మనకు వచ్చేసి సండే ఎపిసోడ్ అంటే మన నాగ్ సార్ అన్నీ ప్రో డ్యాన్సెస్, కొన్నిసార్లు అయితే డ్యాన్సెస్, కొన్నిసార్లు అయితే గేమ్స్ ఇలా అయితే మనకి పెడతా ఉంటారు కదా. సో సండేని మరీ బోరింగ్గా ఆడియన్స్కి బోరింగ్ కాకుండా, అలానే ఏదైతే హౌస్ మేట్స్ కూడా బోరింగ్ కాకుండా కొంచెం ఎంటర్టైన్మెంట్ చేస్తారు, మనందరికీ తెలిసిందేను. సో ఇంకా ఈరోజు వచ్చేసి మనకి ఎంటర్టైన్మెంట్ చేశారు కదా, చక్కగా గేమ్ ఆడారు. సో గేమ్లో వచ్చేసి మన గర్ల్స్ వర్సెస్ బాయ్స్ చేశారు. సో అందరూ బాగానే ఆడారు, ఎక్కువ ఆడవాళ్ళే బాగా ఆడారు. దాన్ని అయితే తీసేయటం కదా. ఇంక మనకు వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు సేఫ్ అవుతా వచ్చారు. ఆఖరికి వచ్చేసి మణికంఠ మన బేబక్క అనమాట. ఇంకా బేబక్క ఆల్రెడీ మనకి టాక్ ఉందండి బేబక్క అనేసేసి. ఇంకా పాపం మణికంఠ చాలా భయపడిపోయాడు అనమాట, మణికంఠ ఎలిమినేట్ చేస్తారేమోనని. ఎందుకంటే బిగ్ బాస్ అనేది అందరికీ అవకాశం రాదండి. బిగ్ బాస్ వచ్చిన వాళ్ళు అంటే దాన్ని వినియోగించుకోవాలనే చూస్తారు. కానీ అది ఒక గేమ్ కాబట్టి అక్కడ రకరకాల మనుషులు వస్తారు, రకరకాల వ్యక్తిత్వం ఉంటుంది. ఎందుకంటే మనకి ఇంట్లో ఉన్న వాళ్ళకే సరి, అంటే మన ఇంట్లో ఉన్న వరకే అసలుకి ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఒకరికొకరు అసలు పడదు. మరి అక్కడికి వచ్చే వాళ్ళు కొంతమంది తెలిసి, కొంతమంది ఫేసులు కూడా తెలియని వాళ్ళు కూడా వస్తారు. మరి అలాంటప్పుడు అక్కడ చాలా మింగిల్ అవ్వటం చాలా కష్టం ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి కొత్త కాబట్టి కొంతమందికి టైం పడుతుంది. ఎక్కువ ఏంటంటే బాగా కలిసిపోయే వాళ్ళకైతే చాలా బాగుండిద్ది.
సో మరి ఇక్కడ మనకి మరి బేబక్క అయితే ఫస్ట్ 2-3 రోజులు చాలా సైలెంట్గా ఉంది. నేను ఆల్రెడీ పాత వీడియోలో కూడా చెప్పానండి, బేబక్క చాలా ఓపెన్ అవ్వాలి, ఇంకా బేబక్క చాలా సేఫ్గా ఆడుతుంది అనేసి చెప్పాను. ఎందుకంటే ఆమె ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళకి కానీ వీళ్ళకైతే బాగా తెలిసిద్ది ఆమె గురించి. ఆమె మాట్లాడటం కానీ, ఆమె పెద్దగా మాట్లాడటం కానీ, ఇలా అయితే బేబక్క చాలా వాయిస్ రేస్ చేసిద్ది, చాలా ఓపెన్గా మాట్లాడిద్ది అనమాట. సో ఒక 2 రోజుల్లోనే మనకి ఆమె ఓపెన్ అప్ అయింది. ఎందుకంటే నిఖిల్ గారితోనే ఆమె ఓపెన్ అప్ అయిందనమాట. సో మరి ఆమె 2-3 గేములు పెట్టినప్పుడు కూడా మనకి అంతగా ఏమీ పార్టిసిపేట్ చేసినట్టుగా అయితే అనిపించలేదు. బట్ అక్కడున్న వాళ్ళలో అందరూ స్ట్రాంగ్గానే ఉన్నారు, మరి ఈవిడ కూడా స్ట్రాంగ్గానే ఉంది. గేమ్స్ పరంగా అయితే కొంచెం వాళ్ళందరూ కూడా యంగ్గా ఉన్నారు, ఈమె కొంచెం ఏజ్ ఎక్కువ కాబట్టి మరి ఓటింగ్స్ తక్కువ పడి ఉండొచ్చు. ఒక్కోసారి మనకి ఓటింగ్స్ ఎక్కువ బిగ్ బాస్ ఓటింగ్నే చేస్తాడు, ఒక్కోసారి తారుమారు కూడా అవ్వచ్చు అనమాట. అంటే అక్కడున్న వాళ్ళది, ఎందుకంటే 24x7 మనకి బిగ్ బాస్ని అబ్జర్వ్ చేస్తారు కాబట్టి. ఎందుకంటే గ్యాస్ ఆన్ అవి వస్తుంది కూడా మన బిగ్ బాస్ గమనించారు. అంటే A to Z మొత్తం ఎక్కడికక్కడ కెమెరా ఉంటాయి కాబట్టి, ఓన్లీ వాష్రూమ్స్లో తప్ప మిగతా అన్నిట్లో ఉంటాయి కాబట్టి మనకి ప్రతిదీ కూడా బిగ్ బాస్ గమనిస్తూనే ఉంటాడనమాట. సో మరి బేబక్కనైతే ఈ వారము ఎవరు ఎలిమినేట్ అవుతారంటే ఇద్దరు మణికంఠ, బేబక్క అనమాట. ఇంకపోతే మణికంఠ ఇప్పుడు మనకి బిగ్ బాస్ బూస్ట్ ఇచ్చిన కాడ నుంచి కొంచెం ఎమోషన్స్ తగ్గించాడనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తను ఈ వీక్లో చాలా ఎమోషన్ అయిపోయాడు, చాలా ఓపెన్ అప్ అయిపోయాడు. తన ఫ్యామిలీ, తన పిల్లలు మొత్తం బయటికి పెట్టేసేసుకున్నాడు. ఇంకపోతే మన బిగ్ బాస్ అయితే పిలిచి కొంచెం అయితే ధైర్యం ఇచ్చాడు. అలా ప్రతి దగ్గర కూడా అలానే బిగ్ బాస్ అంటే బూస్ట్ ఇస్తూ ఉంటారనమాట. బూస్ట్ మంచిగా పనిచేసిందని అనిపిస్తుంది. సో ఇప్పుడు నుంచి గేమ్స్ ఉంటాయి కాబట్టి చూడాలన్నమాట, గేమ్స్ ఎలా ఆడతారనేది. మిగతా వాళ్ళైతే గేమ్స్ ఆడింది మనకి చూస్తున్నాం కానీ కొంచెం ఇంకా మణికంఠ గేమ్లో కనిపించలేదు, ఆదిత్య ఓం గారి గేమ్లో కనిపించలేదు, నవాబ్ గారు ఆడుతున్నారులే, ఇంకా శేఖర్ బాషా కూడా పర్వాలేదు. ఇంకా కొంతమంది ఉన్నారు బయటికి రావాల్సిన వాళ్ళు. ఇంకా ప్రేరణ ఒకటి, ఇంకా విష్ణుప్రియ చూశారు కదా, అసలు ఆమెకి మాటలు తప్ప ఆమె చేతలు కుదరవు నాకు తెలిసి అయితే. ఆమె ఇన్స్టా ఫాలో అయితే తెలిసింది ఆమె గురించి. సో ఇంకా ఆమె గేమ్ కూడా ఎక్కడ స్ట్రిక్ట్గా అన్నట్టయితే కనిపించలేదు. వీళ్ళందరి గేములు కూడా బయటికి రావాలి. బాగా గేమ్గా బయటకు వచ్చింది నైనిక, బాగా బయటకు వచ్చింది గేమ్లో. సో 100కి 100% ఇస్తుంది. ఫస్ట్ గేమ్లో బాగా ఎవరు ఇస్తున్నారంటే నిఖిల్ గారు అనమాట. నిఖిల్, అలానే యాష్మిన్ ఇస్తుంది బాగానే. ఇంకొచ్చేసి మనకి సోనియా కూడా బయటికి రావాలన్నమాట. గేమ్ పరంగా ఎక్కువ గేమ్స్ లాస్ట్ వీక్ ఇవ్వలేదు కాబట్టి బయటికి ఇంకా రాలేదు. సో గేమ్ సోనియా కూడా గేమ్ బాగా ఆడాలన్నమాట. ఇంకొచ్చేసి ఇంకా మన మణికంఠ గేమ్ అయితే అసలు నేను ఇంతవరకు చూడలేదండి, ఆయన గట్టిగా ఆడిన గేము. ఇక నుంచైనా ఇలాంటి ఎమోషన్స్ వదిలేసేసుకొని ఆట ఆడితే బాగుండిద్దేమో అనిపిస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ వీళ్ళిద్దరిలో ఇప్పుడు బేబాకి వెళ్ళిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఎలిమినేషన్లో కనుక మణికంఠ ఉంటే మళ్ళీ మనకంటే డేంజర్ అవుతారనమాట. ఇంకా యాష్మిన్ కూడా ఇస్తుంది గట్టిగానే. చూద్దాం ఇంకా ఈ వీక్ నుంచి, ఎందుకంటే వాళ్ళందరూ కూడా 100 డేసే ఉంటారు, ఇంకా 10 డేస్ కూడా అవ్వలేదు బిగ్ బాస్లోకి వెళ్ళి. ఈ 90 డేస్ కూడా మంచి మంచి గేమ్స్ ఉంటాయి, మంచి మంచి ఇవి ఉంటాయి. సో ఇప్పుడే కదా, మళ్ళీ నెక్స్ట్ వైల్డ్ కార్డులో ఎవరు వస్తారు, నెక్స్ట్ ఇంకెవరిని తీసుకుంటారు అనేది కూడా చాలా సస్పెన్స్గా ఉందండి. మన యూట్యూబర్స్ని తీసుకుంటారనేసి అయితే టాప్ ఉంది. చూద్దాం ఎవరు యూట్యూబ్లో వచ్చి మనల్ని ఎంటర్టైన్ చేస్తారనేది చూడాలి. ఇప్పటి వరకైతే కొంతమంది అయితే మనకి బయటికి కనిపిస్తున్నారు, అంటే గేమ్ పరంగా స్ట్రాంగ్గా ఆడే వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. మరి ఇంకా కొంతమంది బయటికి రావాల్సిన వాళ్ళు ఉన్నారు, అలానే ఓపెన్ అప్ అవ్వాల్సిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. విష్ణుప్రియ ఇప్పుడిప్పుడే అవుతుంది, ఆమంతా మొత్తం రచ్చరచ్చ అనమాట. మొత్తం కానీ అన్నీ గ్యాదర్ గ్యాదర్ చేసుకొని కెలి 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 కెలికి ఉంటారు కదా, ఆ విధంగా అనమాట. ఆమంతా ఆగమాగం ఉండిద్ది. అంటే ఆమె కోపం లేదా ఆమె బిహేవియర్ అంటే జబర్దస్తులు వీటన్నిటిలో చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాము. అంటే కొంచెం మాటలు అనటం కానీ ఎక్కువ వాగటం కానీ ఇట్లా చేసిద్ది జబర్దస్తులు ఆమె. సో మరి ఇక్కడ మాత్రం మొన్ననే ఆల్రెడీ నోటి దోలతోటి కొన్ని మాటలు అయితే వదిలేసేసింది. చూద్దాం మరి నెక్స్ట్ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎందుకంటే రేపే ఎలిమినేషన్ ఉంటుంది. సో ఇదండి మనకి మొత్తానికైతే ఈరోజు ఎలిమినేట్ అయిందైతే మన బేబక్క అనమాట. సో బేబక్క ఓన్లీ ఈ వీక్ మొత్తం వంట దగ్గరే ఉంది, వంట దగ్గరే మొత్తం రచ్చరచ్చ అయిపోయింది. కుక్కర్ బాగాలేదని, ఆమ్లెట్లు వేసుకుంటే ఆమ్లెట్ వేసుకోవద్దని ఇలా అయితే చాలా అయింది. బట్ బేబక్క గేమ్స్ అయితే అసలు ఏం ఆడలేదు.
అంటే ఆడింది కానీ ఆమె వయసుకి ఆమె కొంచెం తగ్గినట్టు అనిపించింది. సో ఓట్లు కూడా మేబీ అందుకే తగ్గి ఉండొచ్చు. ఎందుకంటే మనకి బిగ్ బాస్లో ఆడియన్స్ ఎంటర్టైన్మెంట్, వాళ్ళ బిహేవియరు, వాళ్ళు మాట్లాడే తీరు ప్రతిదీ కూడా బిగ్ బాసే కాదండి, ఆడియన్స్ కూడా అబ్జర్వ్ చేస్తారు. ఆడియన్స్ ఓటింగ్ పోల్తోనే మనకి బిగ్ బాస్ అనేది ప్రతిసారి కూడా ఉంటుంది. అలానే ఈసారి బిగ్ బాస్ మనీ ప్రైజ్ కూడా లేదు. ఎవరు బాగా వాడితే వాళ్ళు డబ్బులు ఇంకంటే పోగేసుకోవటం అనమాట. ఒక విధంగా మాట్లాడుకోవాలంటే మనీ ప్రైజ్ కూడా ఏం లేదనమాట. సో ఎవరు బాగా ఆడుకుంటూ ముందుకెళ్ళిపోతారో వాళ్ళకి పెరుగుతూ ఉండిద్ది. అలా ఫైనల్గా ఎవరు ఒకరే ఉంటారు కాబట్టి రన్నర్ విన్నరు, సో వాళ్ళకే హై అమౌంట్ వెళ్తుందనమాట. అలా కూడా నాకు సార్ అయితే చెప్పారు. సో మొత్తానికైతే సింపుల్గా గేము అలానే మూవీ పేర్స్తో అయితే మన సండేని ఫండేగా అయితే మన నాగార్జున సార్ అయితే ముగిచ్చేసారు. ఫైనల్గా అయితే బేబక్క ఎలిమినేషన్ అయిపోయింది. అలానే మణికంఠ అయితే సేఫ్ అయ్యాడనమాట. సో నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారనేది ఇంకా రేపు ఎపిసోడ్లో అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు సండే కాబట్టి మనకి ఫన్ ఇచ్చేసి నాగార్జున సార్ వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ సండే అయితే వస్తారు. సో ఈ వీక్ మొత్తం కూడా మన ఛానల్లో ఖచ్చితంగా అప్డేట్ ఇస్తూ ఉంటాము. తప్పకుండా మీరు లైక్ చేయండి నా ఛానల్ని, అలానే నన్ను సపోర్ట్ చేస్తే నేను కొంచెం ముందుకెళ్తానండి. సో నా వీడియోకి తప్పకుండా లైక్ అయితే చేయండి. Thank you for watching.